రాష్ట్ర ప్రజల అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దార్శనికతతో స్వర్ణాంధ్ర at the date of 2047 vision document ప్రజల భాగస్వామ్యం, అభిప్రాయాలతో రూపొందుతుందని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు. బుధవారం స్వర్ణాంధ్ర at the date of 2047 vision document లో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని బుడంపాడు, పాత గుంటూరులో జరిగిన వార్డు సభల్లో స్థానిక ఎమ్మెల్యేలు బి రామాంజనేయులు, మహ్మద్ నజీర్తో కలిసి కమిషనర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల సమగ్ర అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా కృషి చేస్తున్నారని, గత 100 రోజుల పాలనపై ప్రజలు ఎంతో మద్దతు తెలుపుతున్నారన్నారు.
మరి వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, ఇవాళ రెండు రకాల కార్యక్రమాలు మనం ఇక్కడ ద్వారా తెలుసుకుంటున్నాం, నడిపిస్తున్నాం. ఒకటి ఏంటంటే ప్రభుత్వం ఏర్పడి ఈ 100 రోజుల్లో మరి ప్రజలకు ఎలాంటి కార్యక్రమాలు చేశారు అనేది మన అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ వెళ్ళి ప్రజలకు విన్నవించండి అని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. అందుకని మన వార్డు వైజ్ సభలు పెట్టుకొని నిర్వహించుకోవడం జరుగుతుంది. మీకు ఎమ్మెల్యే గారు చెప్పారు, 100 రోజుల్లో ముఖ్యంగా అతిపెద్ద ఇష్యూ 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 చేయటం, మళ్ళా 3 నెలలు వెనక్కి వెళ్ళి బకాయిలు కూడా ఇచ్చారు. అంటే ఒకే ఫస్ట్ నెలలోనే 7,000 ఇచ్చారు, తీసుకున్నారు కదా. అట్లనే రాబోయే రోజుల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లా డిప్యూటీ సీఎం గారు, కూటమి ప్రభుత్వం కదా ఇది, కూటమి ప్రభుత్వంలో అనేకమైనటువంటి హామీలు ప్రజలకు ఇచ్చారు. మన యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా బేరీ చేసుకుంటూ రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చుకునే క్రమంలో ప్రభుత్వము అడుగులు వేస్తుంది.
ఇక్కడ కూడా చాలా మందికి ఇళ్లలో నీళ్లు వచ్చిందంటే వాళ్ళందరూ కూడా రేషన్ కమిషనర్ గారు మేమందరం కలిసి మీ అందరూ కూడా రేషన్ బియ్యంతో సహా పాటు మొత్తం ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రభుత్వం ఎంత పేదవాడికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చేయడంలో ముందంజలో ఉంది. గతంలో పెన్షన్ అంటే మనందరికీ కూడా తెలుసు. పెన్షన్ అంటే ఇల్లు పెద్దది ఉంటే పెన్షన్ కట్ చేసేసేవాళ్ళు, ఇంట్లో ఏసీ ఉంటే పెన్షన్ తీసేసేవాడు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే పెన్షన్ తీసేస్తాడు, పిల్లోడు ఏదైనా అమెరికాలో అటు కాదు, అట్లా కాదమ్మా. ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉండి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పాలసీని కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. రేపు రాబోయే రోజు అవన్నీ వచ్చినాయా మీకు? వచ్చిందా రాలేదా? డబ్బులు కట్టాను. డబ్బులు కట్టిన వాళ్ళకి 3,700 మందికి అడవి తక్కెలపాడులో, అలాగే
మనం మన కుటుంబాల్లో ఎలాంటి అభివృద్ధిని చూడాలి అనేటువంటి ఒక విజన్ని తయారు చేసేటటువంటి విషయంలో మనం అందరూ కూడా భాగస్వాములు కావాలి.
అందుకు మన ఆంజనేయులు గారిని కానీ, మన కార్పొరేటర్ గారిని కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరినీ నేను పేరు పేరున కోరుతున్నా. ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యములు అయితేనే ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. మన ఇంట్లో పెళ్లి జరుగుతుంది, ఎవరు చేసే పని వాళ్ళు చేస్తేనే సరైన ముహూర్తానికి తాళి కడతారు. ఎవ్వరు ఎక్కడ చిన్న పొరపాటు చేసినా కాస్త ఆలస్యం అవడానికి అవకాశం ఉంది. అలాంటిది ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మన డివిజన్కి సంబంధించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి 8 డివిజన్లో కూడా ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. మన డివిజన్లో ఇప్పటికీ పేదలుగా ఉన్నటువంటి మనం, ఇప్పటికీ చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నటువంటి మన ఇళ్లలో, ఇప్పటికీ వ్యవసాయం అంటేనే నిన్న మెయిన్ కాలువ రిపేర్ చేస్తే పంట కాలువలు తెగిపోయి పొలాల్లోకి నీళ్లు వచ్చాయి. అట్లాగే ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో తీసుకుంటే గుంటూరులో ఉన్నటువంటి మురికంతా వచ్చి మన బుడంపాడు దగ్గర ఆగిపోతుంది. సో వచ్చేదంతా కూడా మనకు రోగాలు వస్తున్నాయి. ఎక్కడో ఉన్నటువంటి మురికి ఇక్కడ ఆగిపోవడం ఏంటి? ఎక్కడికో వెళ్ళిపోవాలి కదా. మరి అక్కడ వెళ్ళిపోకుండా ఉండడం అనేటువంటిది, అలాంటి వాటికి పరిష్కారం చూపే విధంగా, అంటే ప్రజలకు ఆరోగ్యం ఉండాలి, ప్రజలకు ఆర్థిక అభివృద్ధి జరగాలి, అదేవిధంగా ప్రతి ఇంట్లో చదువుకున్నటువంటి ప్రతి పిల్లవాడికి ఉద్యోగం రావాలి అనేటువంటి ఆలోచనతో ఈ విజన్ని తయారు చేయడం జరిగింది.
చేస్తున్నారో మనకు తెలియదు కానీ, బట్ అంతిమంగా ప్రభుత్వం యొక్క లక్ష్యం మీ అందరికీ తెలుసు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా విజన్ ఉన్న మనిషి. ఆ విజన్ తోటే మరి మన కంబైన్డ్ ఏపీ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఒకే లక్ష్యంతో పనిచేస్తారు. అభివృద్ధి ప్రథమ, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా, ఈ రెండింటిని ప్యారలల్ గా చూసుకుంటూ మరి ఆయన అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది కాబట్టి ఆ దిశగా రాబోయే అంటే 2047 నాటికి భారతదేశము, భారతదేశంతో పాటు ఆంధ్రదేశం ఏ రంగాల్లో ఎట్లా ముందుకెళ్తే బాగుంటుంది అనేది ప్రజల యొక్క అభిప్రాయం సేకరణ కోసం ఈ వార్డ్ సభ కండక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మీ దగ్గర మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మరి వ్యవసాయానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, అట్లనే పారిశ్రామికంగా, అట్లనే విద్యా వ్యవస్థ ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు, మరి రైతుకు గిట్టుబాటు ధరలు, అట్లనే టూరిజం, పర్యాటక రంగం యొక్క అభిప్రాయం తీసుకోవడానికి ఈ వార్డు సభ కండక్ట్ చేయడం జరిగింది. మీ అందరికి కూడా మా వాళ్ళు ఇప్పుడు కాబట్టి తర్వాత వస్తారు. మీ అందరికీ ఫోన్లు ఉంటాయి, ఊర్లో ఉన్న వాళ్ళందరికీ. ప్రతి ఒక్కరు వచ్చి మీ యొక్క ఫోన్ ద్వారా ఒక QR.